నా ఇచ్చేద్దాం మరి ఆలస్యం చేయకుండా విశ్వసం గారు మాట్లాడిన తర్వాత సో పది నిమిషాలకి ఇట్లా అయితే మీ అందరికి మాకు రెండు నెలలు ఇదే పంచాయతీ ఉండేవాడ సో ఇట్లాంటి కండిషన్ నేను వితౌట్ హ్యాండ్ గ్లౌస్ నా షూ గ్లౌస్ లో కైస్ ఉండిపోయి సాయంత్రం దాకా సో ఎనీవేస్ గామిని ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్ లో హిట్ చేసిన ఆడియన్స్ కి రివ్యూస్ రాసి మంచి మంచి రివ్యూస్ రాసిన క్రిటిక్స్ అందరికి అందరికి థ్యాంక్ యూ సో మచ్ చాలా మంచి సపోర్ట్ దొరికింది సినిమాకి ఇన్ఫాక్ట్ నిజంగా నేను మా డైరెక్టర్ కూడా మేము ఒక అంచనా వేసుకున్నాం దానికి మించి రిసీవ్ చేసుకున్నారు ఫిల్మ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫైనల్లీ ఇట్స్ ఆన్ ఓటీటీ ఈ రోజు నైట్ ట్వెల్వ్ నుండి అవైలబుల్ ఉంటుంది జీలో థ్యాంక్ యూ జీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ ఐడియా కూడా క్రేజ్ ఐడియా వచ్చింది వీళ్ళకి ఒకసారి ఫైనల్ టచ్ ఇప్పుడు ఇప్పుడు ఇంకా బాగా గా చూస్తాం సినిమా ఇక్కడ రోజుల్లో అయితే ఇంకెక్కువ రెస్పెక్ట్ చూస్తుంటారు సినిమా బట్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ అంటే రిలీజ్ ఆడేసిన సినిమా గురించి ఎంత స్పీచ్ చేయగలుగుతాం ఇంతే అంటే అది థియేటర్ లో ఆడేసింది ఇప్పుడు మళ్ళీ జీబాయ్ లో ఆడడానికి సిద్ధంగా ఉంది అవును యా మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి రిలీజ్ అన్న అవును అందుకే ఫంక్షన్ చేస్తున్నాం మనం అప్పుడు మీ దగ్గరికి వచ్చారు ఇప్పుడు మీరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అవును యా సో మన కొట్లే దైరేతే నాకు అప్పుడు అనిపిస్తుంది అనుకుంటున్నా ఆయన ఇక్కడికే వస్తున్నారేమో అని ఎనీహౌ సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం ఎందుకంటే లేట్ చేస్తే నాకు మాట వచ్చేలా లేదు ఎవరమ్మా అడిగేది ఆల్రెడీ జీ ఫైవ్ లో ఇవాళ రిలీజ్ అవుతుంది ఆల్రెడీ బ్లాక్ బస్టర్ చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు ఇది కూడా చాలా ఎక్సైటింగ్ మొత్తం క్రెడిట్ జీ వల్లదే వచ్చింది అద్భుతమైన ఐడియా రైట్ సో ఇప్పుడు జీ ఫైవ్ లోకి వస్తుంది ఆల్రెడీ పబ్లిక్ చాలా మంది చూసేసి ఉన్నారు జీ ఫైవ్ లో కూడా ఎవ్రీ వన్ ఆర్ ఎక్సైటెడ్ టు వాచ్ అంటే ఇప్పుడు ఈ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా నైట్ ఇంకా వ్యూవర్షిప్ అనేది పెరుగుతుంది సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ థాట్ ఆఫ్ ఐడియాలజీ జీ ఫైవ్ అండ్ నైట్ స్ట్రీమ్ అవుతాం మీకు ఎలా అనిపిస్తుంది జీ లో దేమ్ అజ్లీస్ అనిపిస్తుంది సార్ ఫస్ట్ రౌండ్ ఎట్లా అనిపిస్తుందో అద్భుతమే అనిపిస్తుంది ఈ రోజు నైట్ రిలీజ్ అవుతదే కొంచెం ఎగ్జైటెడ్ వన్నా అంటే ఇండియాలో ఫస్ట్ టైం కదా ఇట్లాంటి ఈవెంట్ ప్లాన్ చేయడం అనేది సో ఎట్లా ఫీల్ అవుతున్నారు ఎందుకంటే ఈ ఐడియా నాకు నేను ప్రీ రిలీజ్ కదా ఫీల్ అంటే ప్రీ రిలీజ్ లో ని పిలిచి ఇబ్బంది పెట్టే ఇప్పుడు చాలా ఇబ్బంది అంటే సో అంటే ఇదంతా వ్యూస్ కోసం మనకు వచ్చా ఎట్లా చూడాలి దీన్ని అంటే ఏ ఫంక్షన్ చేసినా దానికోసం చేస్తుండదు అంతే దానికోసం అంటే థియేటర్ లో మూవీ సక్సెస్ అయింది మేమంతా చూసాం చాలా బాగుంది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే ఇప్పుడు జిలో వస్తుంది కదా లో సో ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని నుంచి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే నాకు జియోలో అయితే ఫస్ట్ ఎంత ఇచ్చారు అంతనే ఇస్తారు ఎక్కువ

ఐ ఫీల్ రియలీ గ్రేట్ అండి ఖచ్చితంగా యూనో ఇలాగా ఇన్నోవేటివ్గా ఇప్పుడు అంటే రిలీజ్ చేయడమే కాదు రిలీజ్ని ప్రజలకు దగ్గర తీసుకెళ్ళడానికి వీ టు డూ సంథింగ్ లైక్ దస్ దట్ సెడ్ ఐ బిలీవ్ డామీ సంథింగ్ యూనిట్ వాచ్ రెండు మూడు సార్లు చూస్తే బాగుంటుందని కోరుకుంటాం ప్రతి ఫిల్మ్ మేకర్ ఉంటుంది రెండు మూడు సార్లు చూస్తే ఫిలిం ఇంకొంచెం డిఫరెంట్గా డెప్త్తో కనిపిస్తుంది అండ్ నౌ దట్ ఇట్ ఈస్ ఆన్ జీ ఫైవ్ ఇట్స్ యాక్సెసిబుల్ రెండు మూడు సార్లు చూడడానికి మా లేయర్స్ కానీ మా థీమ్స్ కానీ ఇంకొంచెం ఎంగేజింగ్ గా ఎంటర్టైనింగ్ గా వెళ్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సో ఇట్ సార్ నాకు తెలిసి మీరు చాలా జరిగింది అండ్ ఆ లో హాలీవుడ్ ఇంటర్నేషనల్ ఆర్ట్ డైరెక్టర్ గేమ్ ఆఫ్ థ్రోన్ స్వామి కలగడం జరిగింది అండ్ అలాంటి ఇన్పుట్ అండ్ లోకి వచ్చినప్పుడు ఎంతవరకు ఇది అడాప్ట్ అయిందని అనుకుంటున్నారు యాక్చువల్లీ ఒక సీన్ ఉండండి అండి మనకి డైలాగ్స్ మాట్లాడుతున్నప్పుడు నోట్ లోంచి ప్రాస్పెట్ ఉంది కదా ఇది ఆ సీన్లో రావాలి సో మేము ఏం ఆలోచించామంటే ఇలా ఇది ఒక యాక్చువల్ ఒక ఫ్రీజర్ అనమాట ఈ ఫ్రీజర్లోనే సెట్ వేస్తే ఎలా ఉంటుంది అని ఒక థాట్ వచ్చింది బట్ అది లాజిస్టికలీ కుదరక వీళ్ళు బతికిపోయారు సో అది డిజిటలీ ఏదైతే ఫ్రాస్ట్ ఉందో దీన్ని వాళ్ళకి డిజిటలీ యాడ్ చేసి ఆ సీన్స్లో సీన్ని కంప్లీట్ చేసాం బట్ నిజంగానే ఇలాంటి ఒక కోల్డ్ స్టోరేజ్లో సెట్ కట్టి ఒక సీన్ చేయాలన్న ప్లాన్ ఉండింది కుదరలేదు బట్ ఈవెన్చువలీ ఐ థింక్ ఇట్ వర్క్ డౌట్ ఐ వాంట్ ఆఫ్ వన్ క్వశ్చన్ టు విశ్వకర్ సార్ మాకు ఇక్కడ థర్టీ మినిట్స్ ఉంటుంటే మొత్తాన్ని షేక్ అవుతుండే కింద నుంచి పైకి అండ్ మెల్లమెల్లగా పార్ట్స్ అన్ని కూడా నవ్స్ అన్ని కూడా టైట్ అవుతున్నాయి అండ్ పార్ట్ ఇస్ ఓవర్ టైట్ అవుతున్నాయా మీకు ఎలా ఉంది అంటే ఒరిజినల్ ఏమి ఉంటుంది నాకు కూడా నాయన నేనేమో నాయ నాకు సేమ్ ఆర్గన్స్ ఉంది

సీని మీద బయట అర్థమైంది కదా అంటే జనరల్ గా చూసుకుంటే అంటే మీడియా వాళ్ళకి ఇది ఒక ఇంటర్కి వచ్చా అంటే మేము ఇంత స్ట్రగుల్ పడ్డాము మీరు ఒక హాఫ్ అవర్ ఉండలేకపోతున్నారు అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవు అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవు ఇప్పుడు నువ్వు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని చెప్పి ఇప్పుడు ఎండలలో కూర్చోబెడతాను కూడా నెక్స్ట్ తీసుకోవాలి యాక్చువల్ గా మీరు ఏం మాట్లాడినా కూడా మీ మాటల్లో ఫైర్ ఉంటది అందుకని నేను ఎక్కడ పెట్టారు చల్లగా ఉంటుంది కొంచెం వీళ్ళకి వేడి తగల కాదు ఆల్రెడీ వడతాది కదా మీరు మాట్లాడితే వాళ్ళకి రిపోర్టర్లు కానీ ఎవరికైనా కూడా అందుకే కొంచెం బెటర్ గా ఉంటుంది కూల్ కూల్గా ఉంటుంది అయితే ఒక్క కామెంట్ మాత్రం నేను అడగాలనుకుంటున్నాను యాక్చువల్ గా మీరు మీ సక్సెస్ ఒక మాట అన్నారు తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కొంచెం పెద్దోళ్ళు కూడా మా సినిమాని కూడా కొంచెం వచ్చి మాట్లాడితే బాగుంటది మాది కూడా బాగుంది మంచి రివ్యూస్ వస్తున్నాయి అవును మీకు ఎన్టీఆర్ గారు బాగా క్లోజ్ కదా మరి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి వెనక మాట్లాడించకుండా ఆ మాట వాడడానికి కారణం ఏంటి ఆ మాట ఎవరిని ముందు నేను పెద్దోళ్ళు అంటే సినిమాల గురించి మాట్లాడలేదు అంత యంగ్స్టర్స్ ఉండే రివ్యూ రైటర్స్ కొంచెం ముసలోళ్ళు కూడా రాస్తే బాగుంటుంది పెద్ద పెద్దోళ్ళు అని చెప్పి చెప్పినండే మీరు పెద్దోళ్ళు అంటే అట్లా అనుకున్నారా అప్పుడు చెప్పు అదే మీరు ఏం మాట్లాడినా సింగిల్ మీనింగ్ ఎప్పుడు మాట్లాడరు రెండు కానీ మూడు మీరు అపార్థం చేసుకున్నారు నన్ను తర్వాత తర్వాత ఒక నిమిషం ఇప్పుడు మీరు ఇంత ముందు అంటున్నారు అందరూ ఒక థర్టీ మినిట్స్ కి మాకు ఎలా ఉందని చెప్పి మీరు హిమాలయాస్ లో షూట్ చేసి అంత కష్టపడి ఒక సినిమాని రిలీజ్ చేసినప్పుడు మీకు వచ్చిన రీచ్ అనేది మీరు అంటే మీ పడిన కష్టానికి అది సాటిస్ఫై అయ్యారా మీరు ఆ రీచ్ తోటి సార్ నేను ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఈ సినిమా స్టార్ట్ చేసినప్పటికి పలక్ నమోదర్స్ కూడా రాలేదు నేను షూటింగ్ చేయడం స్టార్ట్ చేసినప్పటికి పలక్నాభ దాస్ రిలీజ్ కూడా కాలేదు సో నేను ఆ టైంలో కూడా ఈ సినిమా చేద్దామని డిసైడ్ అయినప్పుడు నా ఇంటెన్షన్ ఉందో మీకు అర్థం కావాలి ఈ సినిమా ఎక్కువ ఆ సినిమా తక్కువ నేను లేదు అండ్ నాకు తెలుసు నేను డెఫినెట్లీ ఎవరు చేయని అటెంప్ట్ చేసినా అని తెలుసు ఆ అటెంప్ట్కి నా కెరియర్ బిగ్గెస్ట్ ఓపెనింగ్ వచ్చిందని తెలుసు అండ్ నేను ఎంత అనుకున్నానో దానికంటే ఎక్కువ వచ్చిందని నాకు ఆయనకి ఇద్దరికి తెలుసు సో ఫాక్ట్ ఐ థ్యాంక్ ఆడియన్స్ నేను మేము ఇంకా గొప్ప ఒక్క సినిమా గొప్ప సినిమా తీసిర్రు నాకు ఆయన మంచిగా అవార్డులు ఇచ్చి ఏదో మంచి పొగడతలు ఇచ్చి కలెక్షన్లు రావు యూజువల్లీ అదే జరుగుతుంది మనం కొన్ని సినిమాలు చూసినప్పుడు అదే జరుగుతాయేమో అని భయపడ్డాం సో అది మాత్రం జరగలేదు అండ్ విఆర్ ఆల్రెడీ సక్సెస్ఫుల్ మేము ఆ మాత్రం అవుందే చాలు అనుకున్న టైంలో దీన్ని కెరియర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ ఇచ్చారు ఆడియన్స్ మీరు చూస్తే ఎంటర్టైన్మెంట్ ఉండదు దీంట్లో ఎంటర్టైన్మెంట్ అంటే మనం మాట్లాడుకునే కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ డ్యాన్స్ కావచ్చు రొమాన్స్ కావచ్చు ఐటమ్ సాంగ్ కావచ్చు ఫైట్లు కావచ్చు ఇది లేకుండా నేను నేను అచీవ్ చేసింది చాలా పెద్దది అనుకుంటున్నాను నేను అది మీకు కూడా తెలుసు ఎన్టీఆర్ గారు సినిమా చూసారా ఆన్టీఆర్ చూడలేదు నెక్స్ట్ గారు సార్ యాక్చువల్గా ఇప్పుడు విశ్వక్ సేన్ మార్కెట్ కి ఇది ఇలాంటి అంటే ఓకే బట్ ఆయన ఎప్పుడు పలక్ దాస్ ముందే అప్పుడు విశ్వక్ గారి గురించి చాలా మార్కెట్లో రకరకాల కబుర్లు ఉండే యాక్చువల్గా అప్పుడు పలకనమా దాస్ ముందు ఆయనకి అని ఇది ఎక్కువని ఆయన నిజంగా తెలియదు అప్పుడు తెలుసుంటే అదే తెలియదు అదే ఆ టైంలో ఒక అంటే అప్పుడు న్యూ కమరే కదా బిఫోర్ పలక ఆయన అదంతా వేరు కదా సో మరి అలాంటి టైంలో విశ్వక్ సేన్ లాంటి వ్యక్తిని పెట్టి ఇంత భారీ కమర్షియల్ ప్రాజెక్ట్ ఎత్తుకోవడానికి రీజన్ ఏంటి భారీ కమర్షియల్ అన్నారు కదా మేము నిజంగా అలా చూడలేదు మాకు చిన్న పెద్ద ఆ లెక్కలు ఏమి లేకుండా మేమేమి ఏ సినిమా అయితే మేము చూడాలనుకున్నామో అది చేసుకున్నాం సో మీరు అన్న లెక్కలు ఆ కాలిక్యులేషన్స్ అవన్నీ నిజంగా అప్పుడు లేవు ఇప్పుడు వస్తాయి ఎలాగైనా సో యా అయితే హిమాలయాల్లో అంటే నాకు సినిమా ఫస్ట్ డే ఫస్ట్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఎవరన్నా హిమాలయాల్లో జస్ట్ పడితేనే మీరు చూపించిన లోయలు చాలా పెద్ద పెద్దగా అసలు గల్లంతా అయిపోయేలాగా ఉన్నాయి కానీ రెండు సార్లు పడ్డారు ఒకసారి ఏమో వాళ్ళందరూ వచ్చి సేవ్ చేశారు బానే ఉంది రెండోసారి పడినప్పుడు ఏమో ఇంకా అసలు కనీసం చిన్న దెబ్బ కూడా దక్కలేదు ఆయనకి అనేది కొంచెం మాకు అనిపించింది సో దాని గురించి ఓకే మీరు రేపు ఇంటికి నేను మీరేమంటారు యా ఓకే లాస్ట్ సో మీరు చనిపోయారు అనుకున్నారా బతికారు అనుకుంటున్నారా అయితే ఏది ఎండింగ్ కి బతికేరు కదా ఆల్రెడీ ఐ షోర్ ఇంకే దామి టూ ఏమైనా ఉందా లేదు లేదు కదా మీకు అర్థం కాలే ఏది అది అది అర్థమైంది బతికే ఉన్నారు కదా అర్థమైతే అడుగుతారు ఆ లాస్ట్ బతికే ఉన్నారు కదా అది అది అర్థం కలుగురురా మీరు అది కాదు అది ఒక్కసారి ఒకసారి అయితే యాక్చువల్ అ ఆఫ్ పంజర్ పాలెం కానీ ఆగానే రెండు సినిమాలు కూడా ఇలాంటి ఒక జోల్ట్ అంటే ఒకే వ్యక్తి జర్నీని పేజుల్ ఫేజుల్ కింద చూపించి లాస్ట్ లో ఒకటి అని చెప్పి ఒక ఒక దీని మీద రన్ అయింది ఇది కూడా దానివల్ల మీరు అనుకున్న జోల్ట్ ఏదైతే ఉందో అంటే విపరీతంగా పెరాల్సిన జోల్ట్ అది అంతకుముందు ఆల్రెడీ వచ్చింది కాబట్టి అది కొంచెం ఎక్కడన్నా డైల్యూట్ అయిందని అనిపించిందా మీకు ఒకే మనిషి జీవితంలో పేజెస్ అనే కాన్సెప్ట్ అంటే మా జోల్ట్ అది కాదండి మా హై యాక్చువల్లీ ఈ క్యారెక్టర్కి మనిషి స్పర్శ లేదు ఆ స్పర్శ తగిలినప్పుడు రావాల్సిన జోల్ట్ నాకు ఇంపార్టెంట్ నాకు అదే వచ్చింది మిగతా అది దట్ అది వందేళ్ళ తెలుగు సినీ చరిత్రలో ఎంతమంది చేశారు అవన్నీ రకరకాలుగా మనం మీరు అన్న సినిమాలు కాకుండా ఇంకా ఐదారు సినిమాలు పేరు చెప్తాను నేను మీకు బట్ అది ఇంపార్టెంట్ జోల్డ్ అన్నది కానీ ఎప్పుడైతే టచ్ చేశాడో అది జోల్డ్ అది ఐ థింక్ నాకు అది ఇంపార్టెంట్ సో యాల్ సార్

లైఫ్ లో చేంజెస్ ఏమన్నా వచ్చినాయా అంటే చేంజ్ ఇస్ ద కాన్స్టెంట్ థింగ్ హ్యాపెనింగ్ ఇన్ మై లైఫ్ బేసికల్లీ అది అగోరా చేసినందుకు వచ్చిందంటే అగో ఒకటైతే చెప్తా నేను వారణాసికి వెళ్దామన్న ఐడియా కూడా నాకు ఎప్పుడు లేకుంటే బట్ అక్కడ నేను చాలా చూసాను అనమాట అది నేను మాటల్లో చెప్పలేను ఏ వేల అయితే మీరు చూస్తే అక్కడ మన ఘాట్లో చివాలని కాల్చుకుంటారు కదా సో నేను వాటి మధ్యలో నడిచేది గొరిల్లా షూట్ చేసినాము సో దాంట్లో ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయినా అక్కడ నేను కూర్చొని ఉన్నా అంటే నాకు పొగ వస్తా ఉంది బాడీలది వస్తున్నది కానీ నియర్లీ ఆ ఉన్న ఇరవై నిమిషాల్లో నేను దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ బాడీలు కారడం మారవడం అవన్నిటి పొగ తీసుకుంటూ అక్కడే నిల్చొని చేసిన ఉండేది సో డెఫినెట్లీ ఆ టైంలో అనిపించింది ఎంత బతికినా కూడా లాస్ట్కి అంటే అక్కడ వాళ్ళు చాలా సెలబ్రేట్ చేసుకుంటూ కాలుస్తుండే వాళ్ళని పంపించేటోళ్ళని చాలా చాలా ఎక్ ఎక్ సెవెంటీ ఎయిటీ దాటి బతికితే వాళ్ళు చాలా వాళ్ళని చాలా గ్రాండ్ గా పంపించాలని చెప్పి డాన్స్ చేస్తూ కాలుస్తుండే వాళ్ళని సో డెఫినెట్లీ లైఫ్ చాలా చిన్నగా అనిపించింది జస్ట్ లాస్ట్ లో సదో క్వశ్చన్ అన్న ఇప్పుడు ఈ ఐస్ ఉంది కదా అన్నీ డ్రింక్ లో కలుక్కు తాగచ్చు అన్న డ్రింక్ లో కలుక్కు తాగచ్చు అండి డ్రింక్ ఇదే లైట్ ఏ మట్టి వస్తుంది ఉంచేయాలి అప్పుడు విశ్వకర్ విశ్వకర్ మన ఐదు పది నిమిషాలకి చల్ల ఉండలేకపోతున్నాం మీరు హిమాలయన్ స్టూడింగ్ టైంలో ఇండియన్ ఆర్మీని కలిసారా అంటే సంవత్సరాల తరబడి వాళ్ళు అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు కలిసినప్పుడు మీకు ఏం చెప్పారు ఇండియన్ ఆర్మీ ఆర్మీ వాళ్ళు సార్ వాళ్ళు కూడా ఈ సందర్భంగా ఆర్మీ వాళ్ళ గురించి ఆర్మీకి ఏం చెప్తాను బేసిక్ గా నేను గేటుంది నిజంగా గౌరవం అనుకునేటోళ్ళు నన్ను ఏ క్వశ్చన్ అడిగేటోళ్ళు కాదు వీళ్ళు కూడా అదే ఛాన్స్ అనుకోండి కెమెరా దూరం పెట్టేటోళ్ళు కాకపోతే మా స్కేల్ ఆఫ్ షూటింగ్ కి మేము ఏదో జోక్ చేస్తున్నాం అనుకున్నట్టు సినిమా తీస్తున్నాం అంటే సో మేము కూడా సినిమా తీస్తున్నాం అని చెప్పకపోతుండే చాలా మందికి ఏం చేస్తున్నావు అంటే డాక్యుమెంటరీ చేస్తున్నాం అని చెప్తుండే చాలా మందికి ఎక్స్ప్లెనేషన్ చేయకపోతుండే మేము సినిమా తీస్తున్నామని హిమాలయాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి హిమాలయాల్లో పరిస్థితులు సార్ ఈ విధంగా ఉంటాయి ఒకసారి మీరు గ్లవ్స్ తీసి ఇట్లా అనుకోండి ఒకసారి అంటే అక్కడ పరిస్థితులు ఏమో కానీ ఇక్కడ పరిస్థితి కొంచెం దారుణంగా ఉంది ఇక్కడ

నిజంగా నుంచి ఉండే కాలు ఫ్రీజ్ కట్టుకున్నట్టు అయిపోతే ఈయన వేసుకోలేదు మూవీలో ఎన్ని స్టంట్స్ చేశారు నిజంగా మూవీ టీం మొత్తానికి హ్యాట్స్ వస్తారు మంచి కాన్సెప్ట్ ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మా గుర్తించినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు మాలిపత్రం కోసం మీరు వెళ్ళారు కదా మాలిపత్రం తీసుకొని రావడానికి నాకు కూడా వాయిస్ రావట్లేదు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి హిమాలయాస్ కి వెళ్ళారు కదా అలా పది కోసలు గుర్తుండే అలా అలా వెళ్ళడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు మీలాగే హిమాలయాస్ కి జీ వాళ్ళని పంపిస్తున్నారు అన్నమాట వాళ్ళలో ఒకరు దివ్య శ్రీ రామ్మ ముందుకి క్లాప్ కూడా నేను హిమాలయస్ ఓకే నెక్స్ట్ శ్రీన్ హలో